Hyderabad People's ప్లాజాలో బీఆర్ఎస్ బతుకమ్మ ఉత్సవాలు బతుకమ్మ వేడుకలకు హాజరయ్యారు కేటీఆర్. పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ మహిళా శ్రేణులు తరలివచ్చారు. పీపుల్స్ ప్లాజాలో బీఆర్ఎస్ బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తోంది. పీపుల్స్ ప్లాజాలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి సుమా అందిస్తారు.
తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతాయి. మనం చూడొచ్చు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు హరీష్ రావు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాకపోతు కాబోతున్నారు. ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది సత్యవతి రాథోడ్ కావచ్చు, మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మా దేవేందర్ రెడ్డితో పాటు చాలా మంది ఇప్పటికే రావడం జరిగింది. మహిళలను చూస్తున్నాం ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ లో పాల్గొంటున్నారు. మనం మాట్లాడదాం, కొంతమంది ఉన్నారు మనతో పాటు మహిళలు, వారితో మాట్లాడదాం. హలో అండి, బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎట్లున్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మా కేసీఆర్ ఉన్నంత వరకు, మా కేటీఆర్ ఉన్నంత వరకు బతుకమ్మ అనేది చావదు. దాని తర్వాత కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. బతుకమ్మ సెలబ్రేషన్ వరల్డ్ వైడ్ గా ఫేమస్ అయింది. ఇవాళనైతే చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ అవుతుంది. జై తెలంగాణ, జై బతుకమ్మ.
జై తెలంగాణ. చూడొచ్చు, ఎంతో ఆనందంగా మహిళలు బతుకమ్మ సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు. పద్మా దేవేందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. హలో మేడం, ఎలా అనిపిస్తున్నాయి సెలబ్రేషన్స్?
చాలా బాగా జరుగుతాయి ఉన్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో మరి గతంలో తెలంగాణ బతుకమ్మ నిరాదరణకు గురైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు అధికారికంగా ప్రకటించడం జరిగింది.
మరి ఇప్పుడు మళ్ళీ మార్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బతుకమ్మను మాయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మా అక్క చెల్లెలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం, ప్రశ్నించే బతుకమ్మగా బతుకమ్మను ముందుకు తీసుకెళ్లడం కోసం ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న మా అక్క అక్క చెల్లెళ్ళు పడుతున్న కష్టాలను ప్రజలకు తెలియజేయడం కోసం మేము మరొకసారి ప్రశ్నించే బతుకమ్మను ముందుకు తీసుకెళ్లడం కోసం మా బీఆర్ఎస్ మహిళలందరం కూడా కూడి మరి ఊరూరా తిరిగి బతుకమ్మ యొక్క విశిష్టతను తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఇంతమంది మహిళలను చూస్తే ఏమనిపిస్తుంది ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున మహిళలు?
డెఫినెట్గా రాబోయే కాలంలో బతుకమ్మ యొక్క విశిష్టతను పెంపొందించడం కోసం మా అక్క చెల్లెలందరూ కూడా ఒక్కటై ప్రశ్నించే గొంతుకగా మారి రేవంత్ రెడ్డి పరి పరిపాలనను ప్రశ్నించే విధంగా తయారవుతున్న దానికి నిదర్శనమే ఈ రోజు పీపుల్స్ ప్లాజాలో జరుగుతున్న బతుకమ్మ పండుగ.
ఎస్, మనం చూస్తున్నాం బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి పీపుల్స్ ప్లాజాలో. మరి కాసేపట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రాబోతున్నాడు, హరీష్ రావు కూడా రాబోతున్నారు. ఆల్రెడీ సత్యవతి రాథోడ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా మంది మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారనే చెప్పాలి. మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా మన బతుకమ్మను ఆడుతున్నారు దేశ విదేశాల్లో. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ అయింది. ప్రతి ఒక్కరు బతుకమ్మను పూజిస్తూ ఉంటారు. రకరకాల పువ్వులు పూజించడము మన సాంప్రదాయము.
చూసాం కదా, రకరకాల పువ్వుల్ని పూజించడం మన తెలంగాణ వారి సాంప్రదాయం అని చెబుతున్నారు. చూస్తున్నాం మనం ఈ సెలబ్రేషన్స్ ఒక్కసారి చూసినట్లయితే మొత్తం ఒక చాలా సెలబ్రేషన్ జరుగుతున్నాయి ఇక్కడ. మరి కాసేపట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ కార్యక్రమానికి రాబోతున్నారు.